కొంపల్లి బొల్లారంలో 56 లక్షలకే గేటెడ్ కమ్యూనిటీలో 2 BHK flat. Just call.
నమస్తే, welcome to Manam TV. నా పేరు వలి. ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కొత్త రవీంద్రబాబు గారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్కారం, ఎలా ఉన్నారు?
నమస్తే. Yeah, fine, thank you.
Yeah sir, ప్రముఖ కొరియోగ్రాఫర్ మీద బాధితురాలు కంప్లైంట్ ఇవ్వటం, పోలీసులు దర్యాప్తు చేయటం, 3 రోజుల నుంచి వెతకటం, ఇవన్నీ చూస్తూనే ఉన్నాం. గోవాలో ఆయన ఉన్నట్టు తెలుసుకుని పోలీసులు అరెస్ట్ చేసి తీసుకొస్తా ఉన్నారు హైదరాబాద్కి. ఈ కేసుకు సంబంధించి నాన్ బెయిలబుల్ కేసులు నమోదయ్యాయి, అలాగే పోక్సో చట్టం కూడా కేసు నమోదైంది. ఎలా చూస్తారు?
Jani master అనేది తెలుగు రాష్ట్రానికి సంబంధించిన మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకున్న కొరియోగ్రఫర్. ఈ మధ్యకాలంలో మనం గర్వించదగ్గ నేషనల్ అవార్డ్స్ కూడా వచ్చినాయి. అంత ఉన్నత స్థాయిగా ఉన్నాడు, కొరియోగ్రాఫర్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా కూడా ఉన్నాడు. ఇంకా adding to this, activist, Janasena పార్టీలో ఇన్ని పాత్రలు పోషిస్తూ సక్సెస్ఫుల్గా ముందుకు దూసుకెళ్తున్న వ్యక్తి. ఇప్పుడు పుష్పలో కానీ లేకపోతే పుష్ప 2లో కానీ ఆయన చేస్తున్నారు. మంచి ఆఫర్స్ ఉన్నాయి, ఆపర్చునిటీస్ ఉన్నాయి, బాగా ఎదుగుతున్న సందర్భం ఇది. అన్ఫార్చునేట్లీ ఆయన దగ్గర అసిస్టెంట్గా కొరియోగ్రఫీ చేస్తున్న 2019 నుంచి చేస్తున్న ఒక బాధితురాలు సడన్గా ఇప్పుడు తెర మీదకి వచ్చి ఒక కంప్లైంట్ ఇవ్వటం జరిగింది. కంప్లైంట్ ఇక్కడ రెండు అంశాలు. కంప్లైంట్ అత్యాచారం చేశాడని ఇవ్వల, గడిచిన 6 సంవత్సరాలుగా నన్ను హింసిస్తున్నాడు, అత్యాచారం చేస్తూనే ఉన్నాడు కంటిన్యూస్ ఒకటి. రెండోది, ఆమె ఫస్ట్ ఆయన అత్యాచారం చేసినప్పుడు ఈమె వయసు 16 సంవత్సరాలు, ఆ టైం నుంచి అత్యాచారం చేస్తున్నాడని చెప్పింది. రెండోది, ప్రతిసారి షూటింగ్లో హింసించేవాడు ఒకవేళ ఆయన చెప్పిన దానికి లొంగకపోతే. మూడోది, ఆ కార్వాన్ వ్యాన్లో కూడా అత్యాచారాలు జరిగినాయి. అవుట్ స్టేషన్ షూటింగ్కి తీసుకెళ్ళినప్పుడు ముంబై కానీ లేకపోతే చెన్నై కానీ ఆ సందర్భాల్లో కూడా ఈ మీద అత్యాచారం చేశాడని చెప్పేసి పెద్ద ఎత్తున డీటెయిల్తో ఆమె ఓన్ హ్యాండ్ రైటింగ్తో కంప్లైంట్ బుక్ చేసింది.
అవును,
సో ఇప్పుడు తెర మీదకి ఈ అంశం పెద్ద చర్చనీయాంశంగా వచ్చింది. ఇక్కడ మొదట అంశం ఏంటంటే, నాన్ బెయిలబుల్ కేసెస్ కూడా కొన్ని బుక్ చేశారు, 376 కానీ మిగతా ఆ కేసెస్. ఇక్కడ ప్రధానంగా మనం ఆలోచించినట్టయితే ఈ prevention of children from sexual offences act 2012, POCSO act అంటారు. ఆ యాక్ట్ కింద కూడా ఈ కేసు బుక్ అయింది. ఎందుకంటే ఆమె 16 ఇయర్స్ ఏజ్లో కూడా ఈమెని ఆయన అత్యాచారం చేశాడు కాబట్టి, ఒకవేళ ఆ యాక్ట్ ప్రూవ్ అయితే బెయిల్ లేకుండానే 7 సంవత్సరాలు కానీ జీవిత ఖైదు కానీ ఉరిశిక్ష కానీ జీవిత ఖైదు కానీ 10 సంవత్సరాలు 7 సంవత్సరాలు శిక్ష పడే అవకాశం ఉంది అతనికి.
ఓకే,
సో ఆ యాక్ట్లో ప్రూవ్ చేసుకోవటానికి ఈమె ఏం సబ్మిట్ చేయాలంటే, ఆమెకి ఆ పర్టికులర్ 2019లో ఆయన అత్యాచారం చేసినప్పుడు ఏజ్ 16 అని డేట్ ఆఫ్ బర్త్ కన్ఫర్మ్ చేసి దానికి సపోర్టింగ్ డాక్యుమెంట్స్ ప్రొడ్యూస్ చేయగలిగితే ఆమె ఏజ్ బిలో 18 ఉంటే అది ఆ కేసు బుక్ అవుతుంది. సో ఆ యాక్ట్ ఏం చెప్తుందంటే, prevention of children from sexual offences act ఆమెకి తెలిసిన, ఆమె అంగీకారంతో జరిగిన మైనర్ బాలిక మీద అత్యాచారం జరిగితే దాన్ని తీవ్రంగా పరిగణించబడుతుంది.
సార్, ఇక్కడ మైనర్గా ఉన్నప్పుడు అత్యాచారం జరిగిందా లేదా అనేది ఎట్లా నిర్ధారణకు వస్తారు?
ఈమె అత్యాచారం జరిగిందని చెప్పినప్పుడు ఈమె వయసు మైనర్ అనేది ఒకటి ప్రూఫ్. రెండోది అత్యాచారం అంగీకారంతో జరిగినా కూడా కేసే అవుతుంది.
అవును.
మూడోది ఈమె ప్రిలిమినరీ కొంత ఎవిడెన్స్ డాక్యుమెంట్స్ ఈమె దగ్గర ఉండి ఉండొచ్చు, అది ఇన్వెస్టిగేషన్లో వాళ్ళకి తర్వాత తెలుస్తుంది. అది కాకుండా వీళ్ళ ఇంటికి వచ్చి దాడి చేశారు. ఈ జానీ మాస్టర్ వాళ్ళ ఆవిడ కూడా వీళ్ళ ఇంటికి వచ్చి దాడి చేసింది, వాళ్ళ స్కూటీని కూడా ధ్వంసం చేశారు. ఈమెని పెళ్లి చేసుకోమని వాళ్ళ ఆవిడ జానీ మాస్టర్ ఒత్తిడి చేశారు, మతం మార్చుకోమని ఒత్తిడి చేశారు. ఇవన్నీ రకరకాల ఆరోపణలు ఇందులో ఆమె హ్యాండ్ రైటింగ్తో రాసిన కంప్లైంట్లో ఉన్నాయి. సబ్సిక్వెంట్గా ఆమె మహిళా కమిషన్ చైర్పర్సన్ కూడా కలిసింది. 40 పేజీలు ఈమె కంప్లైంట్ ఆమెకి ఇచ్చింది మహిళా కమిషన్ చైర్మన్కి. ఆమెతో కూడా ఒక 3 గంటల చర్చలు జరిగినాయి. ఈమె రికార్డ్ చేశారు అంతా డీటెయిల్స్ అన్నీ కూడా.
ఓకే.
ఇవన్నీ పరిశీలించినప్పుడు ఇంత పెద్ద స్థాయిలో వస్తున్నప్పుడు ఒక ఎదిగిన వ్యక్తికి ఈ విధంగా ఎందుకు జరిగింది అని మనం ఆలోచిస్తే, ఏమీ జరగకుండా ఒక ఆడపిల్ల, ఒక బాధితురాలు ఈ విధంగా ఒక ప్రముఖ వ్యక్తి మీద కంప్లైంట్ ఇచ్చేంత ధైర్య సాహసాలు ఎందుకు చేసింది ఫస్ట్. రెండోది, 6 సంవత్సరాల నుంచి అత్యాచారాలు జరుగుతుంటే ఈ రోజు బయటకు వచ్చి ఎందుకు కంప్లైంట్ ఇచ్చింది అని అడిగినప్పుడు ఆమె వెర్షన్ ఎలా ఉందంటే, అప్పట్లోనే కంప్లైంట్ ఇద్దాము అనుకుంటే నాకు ఆపర్చునిటీస్ రావు, లైఫ్ ఉండదు ఫీల్డ్లో, కాబట్టి నాకు ఛాన్సెస్ రావు, కాబట్టి ఛాన్సెస్ కోసం నేను కామ్గా సపోర్ట్ చేయకుండా ఉన్నానని చెప్తుంది. సో ఆ సినిమా ఫీల్డ్లలో సహజంగా చాలా సందర్భాల్లో ఈ లేడీస్కి ఇట్లా జరుగుతుంది, మనం ఈ మధ్య వార్తల్లో వింటూ ఉన్నాం.
అవును.
సో ఆపర్చునిటీస్ కోసం కొంతమంది ఇట్లా యూటిలైజ్ చేసుకునే అవకాశాన్ని వాడుకుంటూ ఉన్న సందర్భం కూడా బయటకు వస్తూ ఉన్నాయి. అందులో భాగంగానే ఈమె ఆ విధంగా ఇన్ని సంవత్సరాలు కామ్గా ఉన్నా అని చెప్తుంది. ఏదేమైనా ఈ టైంలోనే ఎందుకు ఇచ్చారు కంప్లైంట్, దీని వెనక ఏమన్నా వేరియస్ యాంగిల్స్ ఏమన్నా ఉన్నాయా అని కొన్ని అనుమానాలకి తావిస్తుంది.
ఓకే.
ఎందుకంటే ఈ మాట తెలియగానే ఆయన జనసేన పార్టీలో యాక్టివిస్ట్ కాబట్టి జనసేన పార్టీ ప్రచారం జనసేన యాక్టివిటీస్లో ఇన్వాల్వ్ చేయొద్దని స్టేట్మెంట్ క్లియర్గా ఇచ్చింది. కాకపోతే ఇంకొక యాంగిల్ ఎట్లా ఉందంటే, ఫస్ట్ ఈ కంప్లైంట్ ఇవ్వటానికి 2 వీక్స్ ముందు ఈమె వాళ్ళ అసోసియేషన్ దగ్గరికి వెళ్ళి ఒక కంప్లైంట్ ఇచ్చింది. ఆ కంప్లైంట్లో ఏముందంటే హరాస్మెంట్ ఎట్ వర్క్ ప్లేస్ అని మాత్రమే ఇచ్చింది 2 weeks before this FIR complaint కంటే ముందు.
ఓకే.
సో అప్పుడు అత్యాచారాలు ఇవన్నీ ప్రస్తావించాల. అదెందుకు అట్లా ఇచ్చింది? 2 వీక్స్ తర్వాత ఇక్కడికి వచ్చేసి ఇప్పుడు పత్రికా ముఖంగా లేకపోతే కంప్లైంట్ వాళ్ళ అసోసియేషన్ కానీ
అంటే పిఎస్ఎల్ అంటే కొంచెం డీటెయిల్డ్గా ఇవ్వాలిగా.
ఆ డీటెయిల్డ్ ఇచ్చింది. ఆ 2 వీక్స్ ముందు యాక్చువల్గా ఇచ్చింది వర్క్ ప్లేస్ ఓన్లీ హరాస్మెంట్ అని. ఇప్పుడేం డీటెయిల్స్ అన్నీ ఇచ్చింది కంప్లైంట్స్. ఈ సందర్భంలో ఇప్పుడు ఇట్లా ఇవ్వటం వల్ల ఇంకొకటి మన వాళ్ళ అసోసియేషన్కి సంబంధించిన ఝాన్సీ గారు మాట్లాడుతూ ఈ మధ్య కాలంలో చెప్పారు, దీని వెనక ఒక ప్రముఖ హీరో ఉన్నారు, ఆ హీరో ఈమెకి నువ్వు ఇబ్బంది పడకు, బాధపడకు, ఏం ప్రాబ్లం ఏం లేదు, నేను అన్ని మా సినిమాలు అన్నింటిలో మంచి అవకాశాలు ఇస్తా, నీకు లైఫ్ ఇస్తా అని ఆయనకి భరోసా ఇచ్చినట్టుగా మనకు వార్తల్లోకి వస్తూ ఉంది.
ఆ హీరో కూడా అల్లు అర్జున్ అని చెప్పి సోషల్ మీడియాలో ఒక వార్త అయితే వస్తుంది.
వస్తుంది.
సో దాన్ని ఏ విధంగా చూడాలని మనం ఒక విశ్లేషణ చేసుకుంటే, ఎందుకంటే విచారణ చేస్తున్న సందర్భంలో మీరు అన్నట్టుగా ఆయన ఇప్పుడు గోవాలో హోటల్లో దొరికితే తీసుకొస్తా ఉన్నారు హైదరాబాద్. విచారణ జరిగిన తర్వాత నిజానిజాలు బయటకు వస్తాయి. కాకపోతే అప్పటి వరకు ఇప్పుడు మనకు చూస్తున్న దాన్ని బట్టి విశ్లేషణాత్మకంగా ఏ విధంగా how it looks like as of now అనేది ఒక్కసారి మనం పరిశీలించినట్టయితే, ఆ పర్టికులర్ మీరు చెప్పిన హీరో ఈ పర్టికులర్ బాధితురాలికి ఈ విధంగా సపోర్ట్ చేస్తాను అన్నాడు, మంచిదే. కానీ ఆయన మహిళల పట్ల ఆయనకున్న అభిప్రాయాన్ని అభినందిద్దాం. ఇక్కడ జనాల్లో వస్తున్న క్వశ్చన్ ఏమంటే, అదే హీరో పక్కన కేశవ్ అని చెప్పి పుష్పలో ఒక ఫుల్ లెంత్ సైడ్ ఆర్టిస్ట్గా పనిచేశాడు.
అవును.
ఆయన కొన్ని భారీ అభియోగాలను ఎదుర్కొన్నాడు. గతంలో ఆ అబ్బాయి అతను ఎవరైతే కేశవ్ ఉన్నాడో ఆయన ఒక అమ్మాయిని ప్రేమించడం, ఆ తర్వాత వాళ్ళిద్దరు విడిపోవటం, ఆ అమ్మాయి ఇంకొక అతన్ని పెళ్లి చేసుకోవటం, పెళ్లి చేసుకున్న తర్వాత ఈ కేశవ్ వెళ్ళి ఆ అమ్మాయిని మళ్ళీ ఇబ్బంది పెట్టి బ్యాక్ రమ్మని ఒత్తిడి చేయటం, ఆ బాధ భరించలేక ఆమె సూసైడ్ చేసుకొని చనిపోవటం, దాని తర్వాత ఆ కేశవ్ మీద కేసు బుక్ అవటం, అరెస్ట్ అవటం, ఇవన్నీ గతంలో జరిగినాయి పుష్ప 2 షూటింగ్లో జరిగినప్పుడు. ఈ మీరు చెప్పిన హీరో గారు పెద్ద వ్యక్తి, మరి ఆ సందర్భంలో ఆ చనిపోయి సూసైడ్ చేసుకున్న చనిపోయిన ఆడపిల్లకి సపోర్ట్ చేయాలి కదా. మరి ఆ సందర్భంలో ఇతను కేశవుని ఆ కేసు నుంచి తప్పించి బెయిల్ ఇచ్చి బయటికి తీసుకొచ్చి ఆయనకి సపోర్ట్ చేసి పుష్ప 2 సినిమాలో మళ్ళీ యథావిధిగా షూటింగ్లో పాల్గొనేటట్టు నార్మల్ జీవితానికి తీసుకొచ్చాడు. ఇక్కడ ఈ కోణంలో ఎందుకు చేశారు? ఆ సందర్భంలో ఆ అమ్మాయి సూసైడ్ చేసుకున్నప్పుడు ఈ కేశవ్కి సపోర్ట్ చేసి ఆ విధంగా ఎందుకు చేశాడు, ఇందులో డిఫరెంట్ యాంగిల్స్ ఎందుకు వచ్చినాయి అని ఆలోచించినప్పుడు మీలాంటి వాళ్ళు కొంతమంది పెద్దలు ఏమంటారంటే, దీని వెనక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుట్ర ఏమన్నా ఉందా అని ఒక కుట్ర కోణం ఒకటి వెలుగులోకి వస్తా ఉంది, నిజానిజాలు విచారణలో తెలుస్తాయి.
ఓకే, ఎట్లా వైసీపీ కుట్ర ఎట్లా?
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ కాదంబరి జత్వాల్ అని ఒక జత్వాని, డాక్టర్ జత్వాని, ఆమె కేసు ఒకటి అక్కడ బర్నింగ్ టాపిక్ నడుస్తుంది. దాని వెనక పూర్తిగా వైసీపీకి సంబంధించిన పార్టీ వాళ్ళు పూర్తిగా నిండా మునిగిపోయారు. 100% ఎవిడెన్స్ ఉంది. డీజీపీ రిపోర్ట్లో, ఇన్వెస్టిగేషన్ రిపోర్ట్లో చాలా క్రిస్టల్ క్లియర్ ఉంది. అందులో ఐపీఎస్ ఆఫీసర్లే కాదు, ఇంకా పెద్దల సకల జనుల శాఖ మంత్రి లేకపోతే ఇంకెవడో ఉన్నారు, అందరూ ఉన్నారు. అది ఇప్పుడు విచారణ జరుగుతుంది, అది ఒక కొలిక్కి వస్తుంది, క్లారిటీ వస్తుంది అక్కడ.
ఓకే,
ఈ సందర్భంలో ఈ కూటమి ప్రభుత్వాన్ని ఈ డైవర్ట్ చేసేసి వాళ్ళ మీద కూడా బురద చల్లాలంటే ఇక్కడ జరిగిన ఈ అమ్మాయి కేసుని పైకి తీసుకొచ్చి బురద చల్లే ప్రయత్నం చేసే ప్రయత్నంలో ఇవేమన్నా జరుగుతున్నాయా అనేది కొన్ని అనుమానాస్పదాలకు తావునిస్తూ ఉంది. లేకపోతే
అంటే కూటమికి సంబంధించిన నాయకులు కూడా మహిళల్ని వేధించారు, ఇబ్బంది పెట్టారని చెప్పి ప్రొజెక్ట్ చేయడం కోసం
ప్రొజెక్ట్ చేసి ఈ వాళ్ళ పైన ఉన్న బురద బాగా ఎట్లా ఉందో అది తీసి కొంత వేరే వాడి మీద కూడా బురద చల్లితే వాళ్ళకు అదొక జనాల్లో డైవర్షన్ చేయటం కోసం బ్లేమ్ గేమ్ కావచ్చు. ఆ విధంగా కూడా కొంత మనకి అనుమానాస్పదంగా ఈ సంఘటనలు జరుగుతూ ఉన్నాయి. ఆ హీరోకి ద్వారా ఇట్లా చేసి కూటమిని బ్లేమ్ చేయటం అనేది ఒకటి అయి ఉండొచ్చు. సో ఈ రకరకాల అంశాలు ఇందులో ఇన్వాల్వ్ అయినట్టుగా మనకి చూస్తూ ఉంటే ఈ జస్ట్ లైక్ that ఇప్పుడే చెప్పజాలం, కానీ ఈ విధంగా మనకి అనుమానాలకు తావు ఇచ్చే విధంగా ఈ కేసు ఉంది.
ఎప్పటి నుంచి అయితే జరుగుతుంటే ఇప్పుడు వచ్చి కేసు పెట్టడం కూడా ఏంటని చెప్పి ఒక క్వశ్చన్
వస్తుంది. దానికి ఇట్లా టర్న్ తీసుకోవటం, వాళ్ళు సపోర్ట్ చేయటం.
ఇంకొకటి సార్, పూనం కౌర్ గారి ట్వీట్ కూడా మీరు చూసే ఉంటారు బహుశా. సో గతంలో నేను త్రివిక్రమ్ గారి మీద, డైరెక్టర్ గారి మీద కంప్లైంట్ ఇస్తే కనీసం ఏ ఒక్క ఇండస్ట్రీ పెద్ద కూడా ఆయన పిలిచి క్వశ్చన్ చేయలేదు అని లేవనెత్తారు ఆమె.
ఆ పూనం కౌర్ గారు జనరల్గా ఏంటంటే జనరల్గా అప్పుడప్పుడు తెర మీదకి వచ్చి ఎక్స్లో ట్వీట్ చేయటం జరుగుతూ ఉంది. ఆయన ఒక ప్రముఖ దర్శకుడి మీద కూడా ఎలిగేషన్ చేస్తూ ఉంది. ఈ సందర్భంలోనే మళ్ళీ ఆమె తెర మీదకి ఎందుకు వచ్చింది, దాని వెనక మళ్ళీ ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన పాత గవర్నమెంట్లో కొంతమంది పెద్ద మనుషులు ఆమెను మళ్ళీ రంగంలోకి దించారా అని ఒక అనుమానాస్పదమైన వార్త ఇప్పుడు మనకు వినిపిస్తూ ఉంది. ఇవన్నీ కూడా రకరకాల యాంగిల్స్లో మనం పరిశీలించాల్సి ఉంటుంది. ఒక నిర్ధారణ పోలీసు వాళ్ళు విచారణ చేస్తారు, కానీ ఈ యాంగిల్స్ చూస్తామంటే మనకి ఇన్ని అనుమానాలు ఇందులో కేసులో కనిపిస్తూ ఉన్నాయి మనకి.
ఓకే, సో అంటే ఇప్పుడు ఆ బాధితురాలు నిజంగా టార్చర్ అనుభవించి ఉంటే, janimaster నిజంగా తప్పు చేసి ఉంటే నిజంగా ఆయన శిక్షార్హుడు, ఆయన తప్పకుండా శిక్ష అనుభవించాల్సిందే. కానీ దీంతో పాటు ఈ రకమైన రాజకీయపరమైన కుట్రలు కూడా ఉంటే దీన్ని కూడా ఛేదించాల్సిన అవసరం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుంది.
కరెక్ట్, ఖచ్చితంగా ఛేదించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే చిన్న విషయం కాదు ఇది. ఈ మధ్య కాలంలో ఈ సంఘటనలు తెలుగు రాష్ట్రాల్లో దురదృష్టవశాత్తు ఎక్కువ వస్తూ ఉన్నాయి. దీన్ని కూడా వాళ్ళ అసోసియేషన్ వాళ్ళు కూడా టేకప్ చేశారు. వాళ్ళు కూడా ఒక 90 డేస్లో వాళ్ళ ఇన్వెస్టిగేషన్ వాళ్ళు చేస్తున్నారు. ఈ అమ్మాయిని పిలిచి రికార్డ్ చేశారు. వాళ్ళ స్థాయిలో వాళ్ళు చేస్తూ ఉన్నారు. పోలీస్ పరిధిలో వీళ్ళు ఎఫ్ఐఆర్ బుక్ అయింది కాబట్టి వీళ్ళ పరిధిలో వీళ్ళు చేస్తున్నారు. దీని వెనక ఏ కుట్ర కోణం దాగున్నప్పటికీ ఈ janimaster లాంటి వ్యక్తి ఇటువంటి వాటిల్లో ఇరుక్కోవటం వల్ల ఆయన నేమ్ బ్లేమ్ అవటం, దానివల్ల ఇబ్బందికరమైన పరిస్థితే. ఏదేమైనా నిజానిజాలు బయటకు.
సార్ ఇంకొకటి, ఇండస్ట్రీలో ఇలాంటి పరిస్థితులు గతంలో కూడా చాలా కనిపించే వినిపించే మనకి. కానీ మహిళలకి, మహిళా ఆర్టిస్టులు కావచ్చు, ఇలా కొరియోగ్రాఫర్లు కావచ్చు, వీళ్ళందరికీ ఒక రక్షణ కల్పించే వ్యవస్థ ఇండస్ట్రీలో ఇంకా లేదా?
యా, మీరు చాలా మంచి క్వశ్చన్ అడిగారు. జనానికి చూసే వాళ్ళకు కూడా మంచి క్వశ్చన్ అది నిజంగా. What is the solution for this issue, even if not today, in future? ఇప్పుడు మీరు ఒక విషయం గమనించినట్టయితే మనకి మహిళలు వర్క్ ప్లేస్లో రక్షణ కోసం అని చెప్పి పోష్ యాక్ట్ ఒకటి ఉంది మనకు అందుబాటులో, Prevention of Sexual Harassment for Women at Work Place. అదేం స్పెసిఫై చేస్తుందంటే ఇదే, ఇటువంటి వాళ్ళు వర్క్ ప్లేస్లో ఉన్నప్పుడు ఆడవాళ్ళకి ఏ అత్యాచారం జరిగినా కూడా they should have internal complaints committee. ఆ ఇంటర్నల్ కంప్లైంట్స్ కమిటీ ఉండటం వల్ల ఇటువంటి వాళ్ళు ఎప్పుడు ఏ ఇబ్బంది జరిగినా ఇమ్మీడియట్గా కంప్లైంట్స్ కమిటీ కంప్లైంట్ ఇవ్వటం, కంప్లైంట్స్ కమిటీ వాళ్ళు ఏంటంటే పబ్లిసిటీ ప్రచారం లేకుండా ఈ కాన్ఫిడెన్షియాలిటీని మెయింటైన్ చేస్తూ దాన్ని పూర్తి స్థాయిలో ఎంక్వైరీ చేసి ఒక రిపోర్ట్ సబ్మిట్ చేసి చర్యలు తీసుకోవడానికి అవకాశం ఉంది. ఆ విధమైన చట్టం ఉన్నప్పటికీ వీళ్ళు కంప్లైంట్ ఇవ్వటానికి ధైర్యంగా ముందుకొచ్చి ఇంటర్నల్ కంప్లైంట్స్ కమిటీకి కంప్లైంట్ ఇవ్వటం వల్ల ఇటువంటి సమస్యల నుంచి ఇటువంటి ఇబ్బంది పడుతున్న వర్క్ ప్లేస్లో ఈ సెక్సువల్ హరాస్మెంట్స్ పడుతున్న ఆడవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇది రక్షణ కవచంగా ఉంటుంది. దాన్ని ఉపయోగించుకొని వీళ్ళందరూ కూడా ధైర్యంగా ముందుకొచ్చి ఇటువంటి ఇబ్బందులు పడకుండా ఉండటానికి అవకాశం ఉంది. దాన్ని కొద్దిగా స్ట్రెంథన్ చేయవలసిన అవసరం కూడా ఉంది.
యా, చూద్దాం సార్, నెక్స్ట్ ఆ రకంగా చర్యలు ఉంటాయని ఆశిద్దాం. Thank you very much.
Thank you.